సంఘాల సమాఖ్య అనుబంధ సంఘమైన గుంటూరు జిల్లా APMPA association Narasaraopet division ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సర్వసభ్య సమావేశానికి మాకు ఆతిథ్యం ఇచ్చి నిన్న మీటింగ్ను నలుమూలల నుండి 26 జిల్లాల ఫెడరేషన్ అనుబంధ సంఘాల నాయకుల్ని, పోలిట్ బ్యూరో సభ్యుల్ని పిలిచి ఎంతో ప్రేమపూర్వక ఆత్మీయతతో ఇక్కడ మీరు మీటింగ్ నిర్వర్తించినందుకు, ఈరోజు ఈ సమావేశం ఇంత గ్రాండ్గా ఏర్పాటు చేసినందుకు నేను మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. బాజీ గారికి, సైదా గారికి, ముఖ్యంగా సైదా గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మనకి ఇక్కడ నరసరావుపేట నుండి ఒక ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారిని పిలిచి, ప్రజాప్రతినిధులను పిలిచి ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే, ఈరోజు ఎక్కడైనా ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అవసరమైన ప్రతి పాలసీని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఈరోజు మనకి ఏదైతే గ్రామీణ వైద్యం దాని యొక్క ఆవశ్యకత తెలియజేయాలనే సంకల్పంతో దశాబ్దాలుగా గ్రామీణ ప్రాంతాల్లో మనం నిర్వహిస్తున్న ఈ ప్రాథమిక ఫస్ట్ ఎయిడ్ వైద్యానికి తగిన గుర్తింపు, వృత్తి పరిరక్షణ, గౌరవాన్ని ఇవ్వని మాత్రమే మనం అడుగుతున్నాం ప్రభుత్వాలు. దాన్ని అప్పటి రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో మన అందరికీ ఒక సామాజిక వైద్యుడిగా, ఒక ఐఎంఏ డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టర్గా ఉండి మనందరి ముఖ్యమంత్రి వర్యులుగా ఆయన 429 జీవోతో నిష్ణాతుష్టులైన క్వాలిఫైడ్ డాక్టర్స్ వ్యవస్థతో 14 మంది అడ్వైజరీ కమిటీతో ఏర్పాటు చేసి మనకు సిలబస్ తయారు చేసి ఒక సంవత్సర కాలం ట్రైనింగ్స్ ఇచ్చి పూర్తి చేసి ఉన్నారని ఎమ్మెల్యే గారికి మరియు ఎంపీ గారికి ఈ సభాముఖంగా మా అందరి తరఫున విన్నవిస్తున్నాం. ఈరోజు అయ్యా, ఈనాటి చంద్రబాబు గారు నూతన రాష్ట్రం ఏర్పడినప్పుడు, రాష్ట్రం విడిపోయిన తర్వాత మన సమస్యలు వారి దృష్టికి పిడి జనార్దన్ గారు, మన గౌరవాధ్యక్షులు, అప్పటి ఎమ్మెల్సీ గారు, మన గౌరవాధ్యక్షులుగా ఈరోజు రాష్ట్ర ఫెడరేషన్కి 35,000 మంది ఆర్ఎంపీ వైద్యుల కుటుంబాలు ఈరోజు ఫస్ట్ ఎయిడ్ ప్రాథమిక వైద్యం అనుభవ ప్రాతిపదికన సేవలు అందిస్తున్నాయి అని మనం రిప్రజెంటేషన్ చేస్తే 460 జీవోతో మీకు తప్పకుండా న్యాయం చేస్తామని ఆ రోజు ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఆగిపోయిన ట్రైనింగ్స్ను పునరుద్ధరించి అడిగాం. ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కూడా 2.32 కోట్ల రూపాయలు మన కోసం, బుక్స్ కోసం, మన ట్రైనింగ్స్ కోసం రిలీజ్ చేశారు ప్రభుత్వ ఫండ్ను కూడా. అదే సందర్భంగా మేము కూడా ఉమ్మడి రాష్ట్రంలో 54,000 మంది ఒక్కొక్కరు 200 రూపాయల చొప్పున ఆ రోజు అప్లికేషన్ పెట్టి హాల్ టికెట్స్ తీసుకొని ట్రైనింగ్స్ అయి పూర్తిగా అయిపోయినాయి. అంటే 1,08,00,000 రూపాయలు కూడా మేము కూడా ఆ రోజు దాన్ని ప్రభుత్వం పారామెడికల్ బోర్డుకి సమర్పించాం. ఈరోజు చెప్తున్నాను నేను, చట్ట పరిధిలో గుర్తింపు లేదనే సాకుతో ఈరోజు మన మీద జరుగుతున్న చట్ట వ్యతిరేకంగా ఉన్నారు మీరు అనేది దయచేసి ప్రభుత్వాలకు విన్నవిస్తున్నాం. అది తప్పు. ఎందుకంటే మారుమూల ప్రాంతాల్లో ఏ వైద్యుడు లేని చోట, ఏ ఐఎంఏ లేని చోట, ఏ ఎంసీఐ సంబంధించో వైద్య విధాన పరిషత్తు DM&HO ఆధ్వర్యంలోనో డాక్టర్స్ లేరు. అందుబాటులో విలేజ్ల్లో కానీ, గ్రామ పంచాయతీల్లో కానీ, మండల వ్యవస్థలో కానీ ఎక్కడా కూడా మనకి వైద్య సదుపాయం అరకొరగా ఉంది. కాబట్టి మనం ఈరోజు అక్కడ చెంతన ఉండి, ప్రజల మధ్యలో ఉండి, ప్రజల సమక్షంలో ఒకరిగా కలిసిపోయి ఆ గ్రామాల్లో దశాబ్దాలుగా మనం వైద్య సేవలు అందిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వానికి ఈరోజు ఆర్థిక పరమైన వైద్య విధానంలో ప్రెజర్ లేదనేది నిజమని చెప్పి నేను చెప్తున్నా. ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి చోట గ్రామీణ వైద్యుడు ఉన్నారు. ఈ పొద్దు గ్రామీణ వైద్యం, గ్లోబలైజేషన్ రెండింటి మధ్య స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక కార్యక్రమాన్ని గౌరవ చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చారు. అందుకే గ్రామీణంలో ప్రాంతాల్లో ఏమి అవసరం ప్రజలకి, ప్రస్తుతం ప్రభుత్వాలు ఏమిస్తున్నాయి, ఆథరైజ్డ్గా ఉన్న వ్యవస్థలు ఏమేమి అందిస్తున్నాయి అనేది ఈ పొద్దు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే క్రమంలో భాగంగానే అయ్యా వృత్తి నైపుణ్యం, ఆర్థికాభివృద్ధి, కనీస అవసరాలు, రోడ్లు, ఈ నాలుగు మీద దృష్టి కాదు, అక్కడ ఉన్న గ్రామీణ వైద్యం, గ్రామీణ ప్రజలకు కావాల్సిన ప్రాథమిక వైద్య సేవలు అందిస్తున్న వీళ్ళకు కూడా స్కిల్ డెవలప్మెంట్ లో భాగంగా ఫస్ట్ ఎయిడ్ మీద మరింత మీరు ట్రైనింగ్ ఇచ్చి ఒక శాస్త్రీయ వైద్య విధానం ప్రకారం చేయడానికి కావాల్సిన పద్ధతులు నేర్పించి ఇప్పుడున్న టెక్నాలజీని అంతా కూడా వాడి వీళ్ళ సేవలను వినియోగించుకోండి. పల్స్ పోలియో కార్యక్రమం అయితేనేమి, వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అయితేనేమి, లేదా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితేనేమి, ఏవి కూడా మా ద్వారా చేయడానికి మా సంఘ సభ్యులు స్వచ్ఛందంగా ఎలాంటి ఛార్జెస్ లేకుండా సిద్ధంగా ఉన్నాం. ఇంకొక అంశం, ఈరోజు మన అవసరాల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన కోసం తయారు చేసిన రాజ్యాంగాలను కూడా ప్రజా అవసరాల కొద్దీ మార్చిన సందర్భాలు కొన్ని, మార్పు చేసిన చట్టాలు మన దేశ చరిత్రలో ఉన్నాయి. అందుకే నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఏదైతే డిగ్రీ కలిగి ఖచ్చితంగా మీరు రిజిస్టర్డ్ ప్రాక్టీషనర్ అయి ఉంటేనే వైద్యం చేయాలని చెప్తోంది కాబట్టి మేము ఆ చట్టాన్ని వ్యతిరేకించడం లేదు. మమ్మల్ని డిగ్రీ కిందనో, డాక్టర్స్ కిందనో, ఎన్ఎంసి కిందనో కాకుండా ఒక పారామెడికల్స్ కింద రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఏదైతే పారామెడికల్ కోర్సెస్ ఉన్నాయో వాలంటరీగా వన్ టైం ఇప్పుడున్న వాళ్ళందరికీ కూడా తగిన గుర్తింపునిస్తే, మాకు చేస్తా అంటే బ్లాక్ మెయిల్స్, ప్రజలకు చేస్తా అంటే మా వృత్తి అయిండొచ్చు అది, కానీ ప్రభుత్వాలు మాకు ఇవ్వాల్సిన గౌరవం ఇస్తే మా మీద సమాజంలో